అందరూ సేంద్రియ వ్యవసాయం చేయాల్సిందే. అందరూ సేంద్రియ ఫుడ్ తింటేనే మనం బతకగలుగుతాం.
మన పిల్లలకి ఆస్తులు ఇవ్వడం కాదు, ఆరోగ్యం ఇస్తే వాళ్ళే ఆస్తులు సంపాదించుకుంటారు.
Welcome to V R M media. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణం గల వీడియోస్ కాలనీ నందు veg and non veg integrated మార్కెట్లో ఉన్నాము. ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, జౌళి శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు సేంద్రియ పద్ధతి ద్వారా organic ద్వారా ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ని ప్రారంభోత్సవం జ- నిర్వహించారు. అందులో ఉన్నటువంటి స్టాల్స్ను ఆ ఏ ఏ రకాలైనటువంటి ఉన్నాయో, రకరకాల ఐటమ్స్ ఉన్నాయో వాటిని పరిశీలించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, లోపలికి వెళ్దాం.
గ్రామభారతి తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామండి. నా పేరు కుటుంబాక మాధవి. మా స్టాల్ వచ్చేసి ఫిఫ్టీ ఆర్గానిక్స్. అంటే organic గా సేంద్రియంగా ఉపయోగపడేటువంటి పదార్థాలని మేము తయారు చేస్తున్నాం. ఆ, ప్రజలందరూ కూడా వినియోగించాలని కోరుకుంటున్నాము. మీకు ఒక్కొక్క ప్రొడక్ట్స్ కూడా చూపిస్తాను సార్. మీకు ఇక్కడికి వస్తాను. ఇవి
మైక్.
ఇవన్నీ కూడా సార్ పిల్లలకి ఏ- ఓకేనా? ఇవ- ఇవన్నీ కూడా పిల్లలకి క్రాఫ్ట్ క్లాసెస్ తయారు చేయడం కోసం అండి, సమ్మర్ లో వాడటం కోసం తయారు చేయటం. ఇవి రెసిన్ తో తయారు చేసినటువంటి ఇవి లాకెట్స్, చైన్స్ ఇవన్నీ కూడాను. ఇవి ఐటమ్స్ ని బట్టి మీకు కావాల్సినవి కూడా పిల్లలు తయారు చేస్తారు సార్. ఇవి పేపర్ పెన్సిల్స్ సార్. ఇవి పేపర్ పెన్సిల్స్. తర్వాత మీకు అక్కడ చూపించినట్లయితే అ- అ- అక్కడ గ్లాసెస్ ఉన్నాయి కదా,
ఇవి ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోతాయి.
ఒకసారి.
ఇవి రెజిన్ ఆర్ట్స్ ఇవి రెజిన్ ఆర్ట్స్ అండి. We do all these about with resin. ఇలా క్లాక్స్ చేయగలుగుతాము, ఇలా సీ ఆర్ట్స్, ఓషన్ ఆర్ట్స్ చేయగలుగుతాము. ఇంకా ఏవైనా లైఫ్లో వాల్యుబుల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు పెళ్ళైనప్పుడు అక్షంతులు అవన్నీ అవన్నీ మాకు ఇస్తే ఇలా ఫొటోస్ పెట్టి ప్రిజర్వ్ చేసి ఇస్తాము.
ఓకే
మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మేము ఇస్తాము. సో ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, లేకపోతే పేపర్ వైట్స్లా రాయి, ఇవన్నీ ఏంటంటే ప్లాస్టిక్ కాదు, ఇవన్నీ eco friendly.
ఓకే
And we we do these chains, earrings and all. So దీనివల్ల
ఈ క్లాక్ ఉంది కదండి, ఇది దేన్ని దేంతో తయారు చేశారు?
ఇది రెజిన్తో చేసామండి. So you can feel the reality అనమాట. ఇది మేము రియల్ స్టోన్స్ అండ్ షెల్స్ పెట్టి చేసాము. ఇది real sand.
And okay
So we made it out of resin అనమాట. అవును, thank you
okay అండి, thank you.
thank you అండి.
నమస్తే అండి, నా పేరు చెరుకూరు రామారావు, కోచలక, రఘునాథపాలెం మండలం. నేను పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇక్కడ మూలం సంత ఇక్కడ ఒక గత గత నెల గత నెలలో ఒకసారి జరిగింది, ఈరోజు కూడా జరిగింది. దీనికి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ఓపెనింగ్ చేయడం జరిగింది. మేము మా పంట పొలాల్లో పండే ఒక పది పదిహేను రకాలు, వాటితో పాటు మాకు ఖమ్మంలో organic స్టోర్ ఉంది, దాంట్లోంచి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, తర్వాత మిగతా అన్ని రకాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ప్రజలు కూడా బాగా ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇవాళ ఇవాళ ప్రతి పంటలలో రైతుగా నేను చెబుతున్నా, ప్రతి పంటలలో విపరీతమైన కెమికల్స్ వాడుతున్నారు రైతులు. రైతులు వాడే పరిస్థితి వచ్చింది. అంటే వాతావరణ మార్పులు కానివ్వండి, రైతులు వాడే కెమికల్స్ వల్ల, భూములు వేసే కెమికల్స్ వల్ల పైన స్ప్రేయింగ్లు బాగా వాడటం వాడటం జరుగుతుంది. దానివల్ల చాలా ప్రమాదం ఉంది. ఇలా మన మన పిల్లలకి ఆస్తులు ఇవ్వటం కాదు, ఆరోగ్యం ఇస్తే వాళ్ళే ఆస్తులు సంపాదించుకుంటారు. దానికోసమని ప్రజలు తెలుసుకోవాలా, organic పండించే వాళ్ళని ఆదరించి తర్వాత వాళ్ళ దగ్గర కొనుగోలు చేస్తే ఇంకా ఎక్కువ మంది ఈ సిస్టంలోకి సేంద్రియ పద్ధతిలో రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ మూలం సంత ఇక్కడికి వచ్చినటువంటి రైతుల్ని తర్వాత ఆదరించి బాగా కొనుగోలు చేసి మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు అనుముల రామరెడ్డి, ముత్తగూడెం గ్రామం, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం. మేము గత యాభై సంవత్సరాల నుంచి మాకు డైరీ ఫామ్ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి organic ఉత్పత్తులు తయారు చేస్తున్నాం. organic పంటలు పండించే వారికి కూడా వర్మి కంపోస్టు తయారు చేస్తున్నాం. సార్కి ఇరవై ఏళ్ల క్రితమే వర్మి కంపోస్టు యూనిట్ ఉండేది. సారు స్వయంగా రైతు. వారి ప్రోత్సాహంతో మేము యూనిట్ పెట్టాము. ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడిపించుకుంటూ ఒక ఇరవై ఐదు మందికి ఉపాధి కల్పిస్తున్నాం. కానీ ఒక బాగా లోటు ఏంటంటే మేము organic ఉత్పత్తులకు మాకు మార్కెట్ ప్రాబ్లం అయ్యేది.
మేము organic పండిస్తున్నాం కానీ కొనేవాళ్ళు లేరు. కానీ సారు జిల్లా కోఆర్డినేటర్ రైతు, దాంతో పాటు మా మా మాధవి మేడం గారు కూడా దీన్ని చొరవ తీసుకొని ఇలాంటి organic మేళా పెట్టడం వల్ల మాలాంటి రైతులకు ఎంతమందికో ఉపయోగమే కాకుండా మా దగ్గరికి ఎంతోమంది రైతులు వస్తుంటారు. రామిరెడ్డి గారు మీరే కింద మీద పడుతున్నారు మార్కెటింగ్ కోసం, మేము organic ఉత్పత్తులు తయారు చేస్తే కొనేది ఎవరు అనే క్వశ్చన్ వస్తుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేయటం వల్ల ఇక్కడ వీరికి స్వతహాగా రైతు కావడం వల్ల మేడం గారు కూడా బాగా తెలుసు అన్నమాట ఇక్కడ అసలు organic పంటలు ఎవరు పండిస్తారు, ఎవరు పండియరు అనేది. organic పంటలు కొనే కస్టమర్లు చాలామంది ఉన్నారు, కానీ ప్యూర్ organic ఎక్కడ దొరుకుద్ది అనేది వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఇలాంటి వారు చొరవతోటి మాలాంటి వాళ్ళకి ఇలాంటి అవకాశం కల్పించటం వల్ల ముందు ముందు మా organic వ్యవసాయాన్ని ప్రోత్సహించడమే కాకోకుండా మాలాంటి రైతులు ఎంతోమంది ఇక్కడికి రావడానికి, organic పంటలు పండియడానికి ముందుకొస్తారు. ముఖ్యంగా నల్మల వెంకటేశ్వరరావు గారికి, మాధవి మేడం గారికి ఇలాంటి మేళాలు పెట్టి వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఖమ్మంలో గత ఇరవై ఏళ్ళుగా సేంద్రియ సాగు చేస్తున్నటువంటి రామిరెడ్డి గారు చెప్పినట్టుగా అక్కడక్కడ సేంద్రియ వ్యవసాయం వైపు రైతులు ఇప్పుడిప్పుడే మళ్లుతూ ఉన్నారు. కానీ ఈ సేంద్రియ సాగు చేసి పండించినటువంటి ఉత్పత్తుల్ని మార్కెట్లో అమ్ముకోవటానికి కొంచెం ఇబ్బంది జరుగుతూ ఉంది ఒక పక్క. రెండవ పక్క హెల్త్ అవేర్నెస్ వచ్చి మంచి సేంద్రియ ఉత్పత్తులను తినాలి అని వినియోగదారుల కోరిక, వాళ్ళకి కూడా అసలు ఎవరు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు, ఏది సేంద్రియ ప్రోడక్ట్ అనేది వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. ఇందులో నకిలీలు కూడా ఉంటే ఉండొచ్చు. దాన్ని గమనించినటువంటి మేము గ్రామ భారతి, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా పేరుతోని మా మాధవి గారు మేము ఖమ్మంలో ఒక organic మేళాని ప్రతి నెల ఒకరోజు నిర్వహించాలని చెప్పి ముందు మేము పెట్టుకున్నాం. అది పోయిన నెల ఆదివారం నాడు నిర్వహించాం. కానీ ఆ రోజు వచ్చినటువంటి డిమాండ్ చూస్తే అసలు వీళ్ళు స్టాల్స్లో ఆ రోజు అమ్ముకోవటానికి తీసుకొచ్చినటువంటి ప్రొడక్ట్స్ మొత్తం పూర్తిగా అమ్ముడుపోయినాయి. పైగా వినియోగదారులు చాలామంది ఇది రెండు రోజులు మూడు రోజులు పెడితే బాగుంటుందండి, ఒక్కరోజు అయితే అందరికీ తెలియదు అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన దాని మీదట మేము దీన్ని ప్రతి నెల సెకండ్ సాటర్డే సండే, అంటే రెండవ శనివారం ఆదివారం రెండు రోజుల పాటు నిర్వహించాలని చెప్పి మేము అనుకొని ఈ ఈ నెలలో ఫిబ్రవరిలో ఈరోజు ఇలా అదృష్టం ఏంటంటే ఈ జిల్లా మా ముద్దుబిడ్డ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారి చేతుల మీదుగా ఇప్పుడే ప్రారంభించబడింది. రెండు రోజుల పాటు ఇది ఉంటుంది. ఎందుకంటే ఇది ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ ఫెర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాటితోని సాగు చేసి పండించినటువంటి పంటలు తినడం వల్ల అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అనేక రోగాల బారిన పడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. ఇది నివారించబడాలంటే ఇమీడియట్గా ఫెర్టిలైజర్స్ని ఆపాలి, పెస్టిసైడ్స్ నివారించాలి. దీనికి తగ్గి పరో పురాతనంగా మన తాతల తండ్రులు చేసిన వ్యవసాయం ఏదైతే ఉందో అది ప్రకృతి వ్యవసాయం, అది సేంద్రియ వ్యవసాయం. ఆ వ్యవసాయం వైపు రైతులు కూడా ఎక్కువ మొగ్గు చూపటం కోసం, వాళ్ళు పండించినటువంటి పంటల్ని మార్కెట్లో వినియోగదారులు కొనుక్కోవటం కోసం కూడా ఈ మూల సంత ఉపయోగపడుద్ది అనే ఉద్దేశంతో మేము చేస్తా ఉన్నాం. ఇది డెఫినెట్గా ఇది సమాజానికి ఉపయోగపడేది. ఈ నేలని కాపాడతాం, ఈ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి సేంద్రియ ఉత్పత్తులు అవసరం, సేంద్రియ సాగు అవసరం. కాబట్టి దీన్ని మేము ప్రోత్సహిస్తున్నాం. దీన్ని మీ ద్వారా ఈ ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ మేళాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సార్, ఒక్క అంశం సార్, స్వయాన రైతు అయినటువంటి మన మంత్రివర్యులు వారికి రైతుల పక్షాన వారికి చాలా అమితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే వారు కూడా వ్యవసాయంలో చేస్తున్నారు కాబట్టి స్వయాన రైతు కాబట్టి సార్, మన మంత్రివర్యులు ఈ ఇలాంటి స్టాల్స్కి ఏ రకమైనటువంటి స్పందన అంటే సహాయ సహకారాలు కానీ అందించడం కానీ ఎలాంటి చేపడుతున్నారు సార్ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి?
అవును, అంటే ఇప్పుడు ఉదా ఉదాహరణకి ఇప్పుడు ఇది పెద్ద హాల్, ఇది ఇది నాన్ వెజ్ మార్కెట్ కోసం ఇది ఖమ్మం కార్పొరేషన్ వాళ్ళు కట్టించారు. కానీ అది ఉపయోగపడలేదు. ఉపయోగపడకపోయినా కూడా ఫ్రీగా ఇవ్వరు కదా.
అవును
కానీ మాకు ఫ్రీగా ఆయన ఆయన గారి చెప్పిన దాని మీద కలెక్టర్ గారు కానీ కార్పొరేషన్ కమిషనర్ గారు కానీ మాకు ఫ్రీగా ఇచ్చారు. ఎందుకంటే ప్రోత్సాహం ఏముంటుంది అది.
సార్, ఇలాంటి స్టాల్స్ ఒకటి రెండు రోజులు కాకుండా పూర్తి స్థాయిలో ఉంచాలని చెప్పేసి కొంతమంది కస్టమర్లు కూడా కోరుకుంటున్నారు. దానికి
మీరు అన్నది కరెక్టే, డిమాండ్ ఉన్నమాట వాస్తవం. కానీ ప్రొడక్ట్స్ కూడా మరి ప్రతిరోజు మార్కెట్లో ఉండటం తగినటువంటి ప్రోడక్ట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలి.
ఉండాలి
ఇప్పుడు ఉదాహరణకి కూరగాయలు ఉన్నాయి. మన ఖమ్మం జిల్లాకు సంబంధించి నాకు ఇద్దరు ముగ్గురు రైతులే సేంద్రియ పద్ధతుల్లో కూరగాయలు వేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అన్ని రకాల కూరగాయలు అన్ని రోజులు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకనే ఇది కనీసం మనం ఇది ప్రోత్సహించడం కోసం, అలవాటు చేయడం కోసం పెట్టాం. మీరు అన్నట్టు ఇంకా డిమాండ్ పెరిగి ఇంకా రైతులు సాగు చేస్తే డెఫినెట్గా ఇది మార్కెట్ కంటిన్యూ అవుద్ది, కంటిన్యూ చేస్తాం కూడా.
సార్. రాబోయే రైతులకి ఇలాంటి organic అంటే సేంద్రియ పద్ధతి ద్వారా చేసే వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు సార్?
మేము సేంద్రియ సాగు చేయాలని చెప్పి మేము బాగా రైతులను ప్రోత్సహిస్తాము. నాకు తెలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాగానే సేంద్రియ వ్యవసాయం, ఇక తప్పదు, ఎవరికైనా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిందే. మీరు చూడండి, ఇది పేదవాళ్ళు తప్ప మధ్యతరగతి వాళ్ళు, పైన ఇంకా బాగా ధనవంతులు, వాళ్ళు సేంద్రియ పద్ధతుల్లో కూరగాయలు పండించుకుంటున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వాళ్ళకి ఫామ్ హౌజుల్లో కూరగాయలు పండించుకుంటున్నారు. ఫామ్ హౌజుల్లో గేదెలు ఆవులు పెట్టుకొని వాళ్ళ తిండి వాళ్ళే పండించుకొని వాళ్ళే తింటూ ఉన్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు.
ఇవాళ ఖమ్మం టౌన్లో మీ ఒక్క బిల్డింగ్ మీద చూడండి, మిద్దె తోటలు వ్యవసాయం అని ప్రత్యేకంగా వచ్చింది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వాళ్ళ బిల్డింగుల మీద కూరగాయలు పండించుకొని, వాళ్ళు కూరగాయలు బయట కొంటలా, వాళ్ళ కూరగాయలు వాళ్ళే పండించుకొని వాళ్ళే తింటున్నారు. కానీ అసలు పాపం మధ్యతరగతి వాళ్ళు, కింద కూలీలు, వ్యవసాయ వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు కూడా organic కూరగాయలు దొరకట్లా, organic ఫుడ్ దొరకట్లా. అందుకనే మేము వాళ్ళ కోసం దీని సాగును పెంచాలి, అట్లయితే వినియోగదారులని కూడా ప్రోత్సహించాలి. ఆ ఉద్దేశంతోనే పెడతాను. డెఫినెట్గా ఇది ముందు ముందు తప్పనిసరి పరిస్థితి. అందరూ సేంద్రియ వ్యవసాయం చేయాల్సిందే. అందరూ సేంద్రియ ఫుడ్ తింటేనే మనం బతకగలుగుతాం. లేకపోతే మానవాళి జీవితం ప్రశ్నార్థకం అయ్యేటువంటి పరిస్థితి ఇదే కంటిన్యూ అవుతుంది. అసలు పంటలు పండవు. ఇది ఇదే రకంగా ఫెర్టిలైజర్స్ కంటిన్యూ చేస్తే నేల సారవంతం అయిపోద్ది. అసలు భవిష్యత్తులో ఏ పంట పండదు. ఈవెన్ ఫెర్టిలైజర్స్తో కూడా పంటలు పండనటువంటి పరిస్థితి వస్తాయి, నిస్సారం అయిపోతాయి. అందుకని ఈ నేలను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి, మరి ప్రజల భవిష్యత్తుని కాపాడాలనే ఉద్దేశంతోనే సేంద్రియ సాగుని ప్రోత్సహిస్తా ఉన్నాం. సేంద్రియ సాగు ద్వారా వచ్చినటువంటి ప్రొడక్ట్స్ని వినియోగదారులు వినియోగించుకునే విధంగా వారి వినియోగదారులు కూడా మేము అవేర్నెస్ తీసుకొస్తాము.
సార్ చెప్పండి, రసాయన పద్ధతి ద్వారా పండించే పంటకును సేంద్రియ పద్ధతి ద్వారా పండించే పంటకి దిగుబడిలో ఏమైనా తేడా ఉంటుంది?
ఆ అపోహ ఉంది రైతుల్లో. దిగుబడిలో కొంచెం ఒకటి రెండు కింటాలు బస్తాలు తేడా వస్తే రావచ్చు, కానీ రేటులు ఇది రేటు ఎక్కువైనా కూడా కొంటా ఉన్నారు. అందుకనే ఇంకోటి ఏంటంటే ఇది అపోహ మాత్రమే. ఈ సేంద్రియ సాగు అనేది ఈ సంవత్సరం ఇమీడియట్గా ఫెర్టిలైజర్స్ ఆప ఆపటం మూలనే ఇది సేంద్రియ సాగు కాదు. వరుసగా నాలుగైదు సంవత్సరాలు ఫెర్టిలైజర్స్ వేయకపోతే ఆ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చేది నిజమైనటువంటి సేంద్రియ ప్రొడక్షన్. ఎందుకంటే మనం ఫెర్టిలైజర్ ఇప్పుడు వేయకపోయినా మనం ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఫెర్టిలైజర్ వాడుతున్నాం కాబట్టి ఆ నేలలో ఆ ఫెర్టిలైజర్స్ ఉన్నాయి, అవశేషాలు ఉన్నాయి. వాటి ద్వారా అది పూర్తి సేంద్రియం కాదు. పూర్తి సేంద్రియం ఒకేసారి చేయటం కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే మనకు ఉదాహరణ ప్రత్యక్ష ఉదాహరణ శ్రీలంక. శ్రీలంకలో ప్రభుత్వమే ప్రోత్సహించి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఒకేసారి బ్యాన్ పెట్టింది. బ్యాన్ పెడితే ప్రొడక్షన్ తగ్గిపోయింది. ప్రొడక్షన్ తగ్గిపోయి చివరి కరువు వచ్చింది.
Sir
అందుకని పూర్తిగా ఒకేసారి తగ్గించమని కాదు, క్రమక్రమంగా తగ్గించుకుంటూ పోయి భవిష్యత్తులో అసలు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేది లేకుండా సేంద్రియ సాగే జరగాలనేది మా కోరిక. ప్రభుత్వాలు ఆ రకంగా ప్రోత్సహించాలని మేము డిమాండ్ చేస్తాం.
okay sir, thank you sir. Stall పెట్టింది.
నమస్తే సార్, నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. నేను పల్నాడు జిల్లా అమరావతి మండలం ఊటూరు గ్రామం నుంచి వచ్చాను. నేను పది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం organic చేస్తున్నాను. చేస్తూ చేస్తూ దేశీ దేశీ విత్తనాలను రక్షించాలి, అందరికీ అందుబాటులోకి తేవాలి, ఫ్యూచర్లో తరాలకి ఫ్యూచర్ తరాలు వచ్చే తరాలకు కూడా అందించాలి అన్న సదుద్దేశంతో నేను సదుద్దేశంతో నేను ఈ నాటు విత్తనాలను పండించి నేను ప్యాకింగ్ చేసి తక్కువ రేటుకి పది రూపాయలు, ఆకుకూరలు పది రూపాయలు, కూరగాయ విత్తనాలు ఇరవై రూపాయలకే తక్కువ రేటుకే అమ్ముతున్నాను అందరికి అందుబాటులోకి. దీనివల్ల ఇప్పుడు ఏంటంటే అందరూ మిద్దె తోటల్లో పెంచుకుంటున్నారు. మిద్దె తోటల్లో వేసుకోవడానికి ఇవి చాలా అనువుగా ఉంటాయి. మిద్దె తోటల్లో ఇప్పుడు ప్రతి ఇంటిలో ఆకుకూరలు వాళ్ళు వాళ్ళే, కూరగాయ విత్తనాలు వాళ్ళు వాళ్ళే పండించుకుంటే ఎటువంటి రసాయనం లేని ఆహారాన్ని మనమే మనమే పండించుకొని మనమే తినొచ్చు అనేది చాలా ఇప్పుడు ప్రస్తుతానికి మిద్దె తోటలో ట్రెండ్ నడుస్తుంది. అలాంటి వాటికి నా దగ్గర ఉండే విత్తనాలన్నీ దాదాపు నా దగ్గర అరవై రకాల విత్తనాలు ఉన్నాయి. ఆ అరవై రకాలు అరవై రకాలు అన్నీ మంచి క్వాలిటీ, అన్నీ అన్నీ మంచి క్వాలిటీ కలిగినవి. ప్లస్ ఇది ఇది మంచి పోషక, ఈ నాటు విత్తనాల్లో మంచి పోషక విలువలు ఉంటాయి. ఈ మన మన మనకి రెసిస్టెంట్ పవర్ పెరగటానికి ఈ నాటు విత్తనాలు ఎంతో ఉపయోగపడతాయి. అట్లాగే నా దగ్గర నాటు విత్తనాలు, నాటు నారు కూడా ఉంటుంది. నాటు ఇది నాటు పుదీనా, నాటు పుదీనా మామూలుగా ఇప్పుడు దొరకట్లేదు, నా దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉంది. నాటు మెంతికూర అందుబాటులో ఉంది. అట్లాగే నాటు వంగ, అట్లాగే నాటు నారులు అన్నీ, నాటు టమాటా అన్నీ నా నా దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చండి.
ఈ నాటు విత్తనాలు ఉన్నాయి కదండి, వీటిని ఎలా అంటే వీటిని పెంపకం ఇంట్లో పెంచుకునే వాళ్ళకి ఎలా దానికి ప్రొటెక్షన్ ఏంటిది? అంటే మామూలుగా న్యాచురల్గా పెంచడమేనా లేదా దానికి స్పెసిఫిక్గా పెంచడం?
ఏమండి, నాటు విత్తనాలకే అసలుకి అది నేచర్ నేచర్ ఇచ్చిన మనకి ఒక వరం లాంటిది. కాబట్టి దానికి ప్రత్యేకంగా మనకి చర్యలు కూడా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎటువంటి మందులు కూడా కొట్టాల్సిన పని లేదు. దానికి రెసిస్టెంట్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇది మిద్దె తోటల వాళ్ళకి బాగుంటుంది. కుండీల్లో ఈజీగా పెంచుకోవచ్చు. పాదికి రెండు మొక్కలు వేసుకుంటే చక్కగా పెరుగుతాయి. అందరికీ మంచి రుచికరమైన కాయలు కా మంచి రుచికరమైన కూరలు రుచికంగా రుచికరంగా ఉంటాయి. కనుక అందరూ నాటు విత్తనాలను వాడాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
నా పేరు ప్రభాకర్, నేను ఫ్రమ్ వరంగల్ నుంచి వచ్చాను సార్. నాకు డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంటాయి. నేను ఒక పన్నెండు సంవత్సరాల నుండి నేను ఆకు ప్రెషర్తోని ముఖాల నొప్పులు, నడుము నొప్పులు, వెన్నెముక నొప్పులు, పక్షవాతం, పైల్స్, గుర్రమూతులు బాగు చేస్తున్నా సార్. నా దగ్గరికి దగ్గర దగ్గర రోజుకు ఒక సెవెన్ ఎయిట్ నెంబర్స్ వస్తుంటారు పేషెంట్. ఏ రకమైన పేషెంట్ వస్తా అంటే ముఖాల నొప్పులు వాళ్ళు, నడుము నొప్పులు వాళ్ళు, పక్షవాతం ఉన్న వాళ్ళు వస్తుంటారు సార్. వాళ్ళకి నేను ఎలాంటి ట్యాబ్లెట్ ఇయ్యా, ట్యాబ్లెట్ వాడని చెప్పని అడ్వైజ్ కూడా చేయను నేను. వాళ్ళకు నా దగ్గర ఉన్న కోబ్రా ఆయిల్, పేర కేరళ పేనాయిలు పెట్టి నేను మసాజ్ చేసి వాళ్ళ రోగాలను బాగు చేస్తాను సార్. ఇక్కడ నేను ఇక్కడ నేను క్లినిక్ లాగా, షాప్ లాగా పెట్టాను. నా దగ్గర ఉన్న ఆయిల్ బాగా పనిచేస్తున్నది. నా దగ్గర ఏదైతే మీకు వచ్చిన రోగాలు ఏవైతున్నాయో దాన్ని మసాజ్ చేసుకున్నందుకు మసాజు సామాన్ నా దగ్గర ఉన్నది. మీరు ఏ రోగం ఉన్నా నేను బాగు చేయగలను సార్. ఇగో ఈ సారు ఈ సారు నా దగ్గరకు వచ్చిండు, ముఖాలు నొప్పులను వచ్చిండు, ముఖాలు నొప్పులు బాగు చేస్తున్నది. బటర్ఫ్లై మిషన్ పెట్టి ఈ సారుకు ఒక ఇరవై నిమిషాల్లో ముఖాలు నొప్పులు తక్కువ చేస్తున్నాను.
సారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
ఈ మిషన్ యొక్క ప్రత్యేకత ఏంటండి?
ఈ మిషన్ ఏం చేస్తా అంటే మన నరాలు జామ్ అయినప్పుడు ఆ నరాలు యాక్టివిటీ చేస్తూ ఉంటుంది. మన బ్లడ్ ఆగినప్పుడు, సర్క్యులేషన్ ఆగినప్పుడు ఆ బ్లడ్ సర్క్యులేషన్ చేస్తూ ఉంటుంది. మనిషి మళ్ళీ ఆయన ఈ సారు బాగు చేసిన తర్వాత ఎంత అల్కగా నడుస్తుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నేను కూర్చున్న ఒక పది నిమిషాలలో నాకు చాలా కాళ్ళు బరువు అనేది తగ్గిపోయింది, నొప్పులు అనేది తగ్గిపోయింది చెప్పని సారే చెప్తున్నారు. సారు నోట్లో మీరు ఒకసారి వినండి సార్తోని.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈ గ్రామ భారతి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి దాంట్లో నేను కూడా వచ్చాను. ఈ కాళ్ళు కొంచెం లైట్ పెయిన్ ఉన్నా, ఈ ఇబ్బందిగా ఉన్నా కూడా రిలీఫ్ ఇస్తుందంటే సరే టెస్ట్ కోసమని కూర్చున్నా. బాగుంది. మజిల్ అంతా కూడా జస్ట్ ఫిజికల్గా మనం మసాజ్ చేసుకోకుండా ఈ మిషనే మంచి మసాజ్ చేస్తూ ఉంది. వాళ్ళు ఆయిల్ ఒకటి అప్లై చేశారు, దాంతో ఫుల్ మసాజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. మొ
అంటే మీకు కాలు అది ఆయిల్ అప్లై చేయడం వల్ల మీకు మసాజ్ చేసిన ఫీల్ కలుగుతుందండి? అది
ఆయిల్ ప్లస్ ఈ యొక్క మిషన్ వైబ్రేషన్, ఆ వైబ్రేషను మనకి ఫుల్ బాడీ మసాజ్ చేసినట్టు అనిపిస్తూ ఉంది.
అంటే వైబ్రేటెడా? వైబ్రేట్
సో దీంతో కొంచెం రిలీఫ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నాను. Thank you.
Okay. దా
ఇప్పుడంతా.
నా పేరు అరుణ అండి. శ్రీ హన్విక జూట్ వరల్డ్ అని చెప్పేసి జూట్ బ్యాగ్ల తయారీని ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఖమ్మంలో రన్ చేస్తూ ఉన్నాము. వివాహాది శుభకార్యాలకు కానీ, లేకపోతే రెగ్యులర్గా లంచ్ బాస్కెట్స్, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, రిటర్న్ గిఫ్ట్స్, అంటే పర్సుల దగ్గర నుంచి ఈవెన్ హ్యాండ్ బ్యాగ్స్, ఇట్లా designer hand bags, water bottle holders, పిల్లలకి వచ్చేసి లంచ్ బాస్కెట్స్ మీద ఇలా వాళ్ళకి నచ్చిన కార్టూన్స్ డిజైన్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పెద్దవాళ్ళకైతే ఇలా పర్సులు కావాలన్నా కూడా ఫోల్డబుల్ పర్సెస్ మనకి రెగ్జిన్లో లేకపోతే మిగతా వాటిలో ఎలాంటి క్లాత్ బ్యాగ్స్ ఎలా అయితే తయారు చేస్తామో జూట్లో కూడా మనకి ప్రతి ఉత్పత్తిని తయారు చేసి మనం ప్రజలకు అందుబాటులో తీసుకురావడం అనేది జరుగుతుంది.
అంటే జనరల్గా బ్యాగ్స్ అంటే వాషబుల్ ఉంటాయి కదండి, ఇవి వాష్ చేసుకోవచ్చా?
అవును, వాష్ చేసుకోవచ్చు sir, one or two times wash చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది. ఎక్కువ ఫ్రెండ్లీ కదా సార్, ఇవి జనపనార నుంచి తయారు చేసినటువంటి అనమాట. అంటే మొక్కల నుంచి వచ్చిన ఉత్పత్తులు కాబట్టి మనం వాడి బయట వేసినా కూడా అది మళ్ళీ భూమిలో కలిసిపోద్ది. పర్యావరణానికి ఎటువంటి ప్రభావం లేకుండా, హాని జరగకుండా ఉండడానికని ఈ ఉత్పత్తులను తయారు.
అంటే జనరల్
దీని మీద గడ్డి
చిక్కుడుకాయ ఎట్లమ్మా?
అవి.
ఆ, లోపల పెట్టకు, మళ్ళీ మన కాయ అవ్వలేదు కదా.
నమస్తే అండి, మాది ఎస్వి అగ్రో ఫుడ్స్. మా యూనిట్ వచ్చేసి యాడమ్స్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర పాల్వంచలో ఉంది. మా దగ్గర చెక్క గానుగ నూనెలు, వేయించిన కందిపప్పు, దంపుడు కారము, దంపుడు పసుపు, అన్ని సేంద్రియ ఉత్పత్తులు దొరుకుతాయి. మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి. One stop destination. ఖమ్మంలో కూడా మాదొక బ్రాంచ్ ఉంది, గట్టాయి సెంటర్ కవితా కాలేజ్ దగ్గర ఉంది. Thank you.
అందుకే అడిగిన క్వశ్చన్, డిమాండ్ ఉండాలని.